ఈరోజు 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ఆలోచన విధానంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఆశించినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగానే కలిసి వస్తాయి. వైద్య వృత్తి వారికి బాగా లాభిస్తుంది. విశేష స్పందనతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ క్రీడారంగం వారు చేపట్టగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత విషయాల్లో అనుకూలతకై చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ఆరోగ్య ఖర్చులు కూడా పెరిగేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. నలుపు వర్ణం మేలును కలిగిస్తుంది, ప్రశాంతతని పెంచుతుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక నూతన ఒప్పందాలు వ్యాపారరీత్యా ఈరోజు మేషరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే సినీ రంగం వారికి బాగా కలిసి వస్తుంది. ఆగిపోయినటువంటి పనులు తిరిగి ఊపందుకుంటాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాలు వంటివి కూడా సంతృప్తిని, సంతోషాన్ని కలిగిస్తాయి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు పొందగలుగుతారు. నూతన మార్పులు అన్ని రంగాల వారికి కూడా చోటు చేసుకుంటాయి, అభివృద్ధిని కలిగిస్తాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 2. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతను పెంచుతుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈరోజు వృషభ రాశి వారికి రాణిస్తాయి. ఈ రోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే రాజకీయపరమైనటువంటి లబ్ధిని పొందగలుగుతారు. ప్రభుత్వం ద్వారా ఆశించినటువంటి ఆదాయం లభిస్తుంది. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. శారీరక రుగ్మతలు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. వ్యవసాయ రంగం వారికి బాగా కలిసి వస్తుంది. పంటల ద్వారా ఆనందం లభిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది, ఉత్సాహాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మిథున రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహార దక్షత కలిగి ఉంటారు. చేపట్టేటువంటి కార్యాల్లో జాప్యాలు ఏర్పడినప్పటికీ అంతిమ విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. పట్టుదల, ఏకాగ్రత ద్వారా సాధించగలిగేటువంటి కార్యాలని అవలీలగా సాధించేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వైద్య వృత్తి వారికి లాభిస్తుంది. విద్యా సంబంధిత రంగం వారికి కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు జాప్యంతో నెరవేరుతాయి. క్రీడా రంగం వారికి అనుకూలిస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి ఆశించినటువంటి ప్రయత్నాలు దగ్గరవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, త్వరితగతిని శుభాల్ని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. వాహన కొనుగోలు వంటివి ఈరోజు కర్కాటక రాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మాత్రమే విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. వ్యవసాయ రంగం వారికి చిరు సమస్యలు తలెత్తుతాయి. అన్ని రంగాల వారికి కూడా తలనొప్పి సంఘటనలు ఉన్నప్పటికీ ధైర్యంతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. వ్యవసాయ వృత్తి వారికి ఆశించినటువంటి అభివృద్ధి ఆలస్యంగా నెరవేరుతుంది. వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. గృహ సంబంధిత విషయాల్లో కూడా అనిశ్చితి కొనసాగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. నలుపు వర్ణం మేలును కలిగిస్తుంది. జాప్యాలను నివారింపచేస్తుంది. శుభాల్ని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక సాహస నిర్ణయాలు ఈరోజు సింహరాశి వారికి లాభిస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని దగ్గర చేస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ప్రయత్నాలతో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి అంశాల్లో గతంలో చేసినటువంటి పొరపాట్లని సవరించుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా అనిశ్చితి కొనసాగుతుంది. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో ఏర్పడినటువంటి చిరాకులు ప్రయత్నంతో దూరం అవుతాయి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. నీలపు వర్ణం మేలును కలిగిస్తుంది. చిరాకుల్ని దూరం చేస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఇక ఆర్థిక సంబంధిత ప్రయత్నాలు మాత్రం ఈరోజు కన్యారాశి వారికి ఊరట కలిగిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆకస్మిక అనుకూల పరిణామాలు ఆనందాన్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో చేపట్టినటువంటి కార్యాల్లో విజయాలు పొందగలుగుతారు. నూతన శుభ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. వివాహ సంబంధిత వ్యవహారాల్లో కూడా ఆశించినటువంటి వార్తలు దగ్గరవుతాయి. ఆనందకర సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. ఆర్థికపరమైనటువంటి రంగం వారికి అనుకూల పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. విదేశీ సంబంధిత బాంధవ్యాలు కూడా గట్టిపడతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 1. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. విదేశీ సంబంధిత ప్రయాణాలు ఈరోజు తులారాశి వారికి బాగా లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే పట్టుదలతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. పెట్టుబడుల ద్వారా ఏర్పడినటువంటి విభేదాల నుంచి బయటికి రాగలుగుతారు. నూతన ప్రయత్నాలు ఉద్యోగరీత్యా బాగా కలిసి వస్తాయి. ఆర్థిక రంగం వారికి అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ పట్టుదలతో మాత్రమే విజయాలు చేజిక్కించుకోనేటువంటి పరిస్థితులు తారసపడతాయి. కళారంగం వారికి అనుకూలిస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా ఆశించినటువంటి ప్రయత్నాలు కొంతవరకు లాభిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. స్థిరాస్తి కొనుగోలు మాత్రం ఈరోజు వృశ్చిక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే నూతన కార్యక్రమ నిర్వహణలో ఏర్పడినటువంటి జాప్యాల్ని నివారించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అభివృద్ధి గోచరిస్తుంది. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా అనుకూలతకే చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. విదేశీ లావాదేవీల్లో విజయాలు పొందగలుగుతారు. మిత్రులతోటి బంధువులతోటి ఏర్పడినటువంటి సఖ్యత కొనసాగుతుంది. ఆశించినటువంటి ప్రయోజనాలు త్వరితగతిని అన్ని రంగాల వారు కూడా పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. నలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక వివాహ సంబంధిత ప్రయత్నాలు ఈరోజు ధనుసు రాశి వారికి లాభిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే ధైర్యంతో కార్యక్రమాల్ని నిర్వహించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూలత లభిస్తుంది. రాజకీయ లబ్ధి లేకపోలేదు. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరి. ఖర్చులు పెరిగేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి.
ఉద్యోగ సంబంధిత విషయాల్లో అనుకూలతకే చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మకర రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యయం ఎక్కువగా ఉంటుంది, అయినప్పటికీ అనుకూలిస్తుంది. మిత్రుల బంధువుల యొక్క సహాయ సహకారాలు పొందగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో ఏర్పడినటువంటి విఘ్నాలని తొలగించుకునేటువంటి ప్రయత్నాలు బాగానే అనుకూలిస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అనుకోని సంఘటనల ద్వారా మానసికమైనటువంటి రుగ్మతలు ఏర్పడేటువంటి సంఘటనలు లేకపోలేదు. ఆదాయాన్ని పెంపొందింప చేసుకునేటువంటి మార్గాలు అతి కష్టంతో సులభతరమవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు కుంభరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహార విషయాల్లో ఏర్పడినటువంటి చిరాకుల్ని దూరం చేసుకోగలుగుతారు. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు వ్యాపారరీత్యా తీసుకోగలుగుతారు. కళారంగం వారికి అనుకూలిస్తుంది. ఆశించినటువంటి ప్రయోజనాలు, అవకాశాలు దగ్గరవుతాయి. స్త్రీలకు శుభవార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాల్లో ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు కూడా బాగానే కలిసి వస్తాయి. ప్రయాణాలు సుఖవంతం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. వాహన కొనుగోలు వంటివి ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి.